హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు ముందుగా మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు అండి. ఈరోజు మన ఛానల్లో ఒక ట్రెడిషనల్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే సజ్జ పూరి. ఈ సజ్జ పూరీల్ని సజ్జప్పాలు అంటారు, హల్వా పూరి అంటారు, సజ్జ పూరి అంటారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా అయితే పిలుచుకుంటారనమాట. ఇది ట్రెడిషనల్ రెసిపీ అని కూడా చెప్పొచ్చండి. పాతకాలంలో అయితే ఎవరైనా చుట్టాలైనా ఎవరు వచ్చినా ఇంటికి ఫస్ట్ ఇలాంటి స్వీట్లనే చేసి పెట్టేవారనమాట. వీటిని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఎవరైనా కూడా ఇష్టపడతారండి ఈ రెసిపీని. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం ఒక గిన్నె తీసుకుని అందులోకి నేను వన్ కప్ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మనం మైదా పిండి అయినా కూడా వాడుకోవచ్చు. ఇందులోకి మనం రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండిని తీసుకోవాలి. ఈ బియ్య పిండి వేసుకోవటం వల్ల మనకి మెత్తబడకుండా కొంచెం క్రిస్పీగా అయితే ఉంటాయి. టేస్ట్ కోసం చిటికెడు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. మనం ఏ స్వీట్ చేసుకున్నా కూడా కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుంటే ఏ స్వీట్ అయినా కూడా మరింత రుచిగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకోవటం వల్ల మంచిగా గుల్లగా అయితే వస్తాయండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. ఈ ఆయిల్ అంతా కూడా మొత్తం పిండి అంతా పట్టేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మనం పిండిని ఇలా ముద్ద చేసుకుంటే ముద్దలా అవ్వాలండి. ఆయిల్ అంతా అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇప్పుడు ఈ పిండిని తడిపి పెట్టుకోవడానికి హాఫ్ కప్ వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం ముద్దలా చేసుకోవాలి. ఇది మరీ గట్టిగా చేసుకోకూడదండి చపాతీ పిండిలాగా, అలానే మరీ పలుచగా కూడా ఉండకూడదు, మధ్యస్థంగా ఉండాలి. అప్పుడే మనకి పూరీలు చక్కగా పొంగి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మరీ పలుచగా ఉంటే కనుక లోపల ఉన్న పూర్ణం అంతా కూడా బయటకు వచ్చేసి ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోతుందండి, మొత్తం చీదేస్తాయి అన్నమాట. అప్పుడైతే మొత్తం అంతా మాడిపోయి అస్సలు టేస్టీగా ఉండవు. చూసారు కదండి, ఇలా పిండిని అయితే తడిపి పెట్టుకోవాలి. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. పిండి తడిపి పెట్టుకున్న తర్వాత ఇలా పైన ఆయిల్ వేసుకోవటం వల్ల పిండి కూడా మన చేతికి అతుక్కోకుండా ఉంటుందండి. మనం ఈ రెసిపీని గోధుమ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి మనకి చల్లారిన తర్వాత కూడా ఈ స్వీట్ అనేది క్రిస్పీగానే ఉంటుందండి. అదే కనుక మనకి సాఫ్ట్గా కావాలి అని అనుకుంటే కనుక మైదాతో చేసుకుంటే చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇప్పుడు ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇందులోకి ప్రసాదం తయారు చేసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలండి. ఈ వాటర్లో కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత మనం వన్ గ్లాస్ గోధుమ రవ్వ తీసుకోవాలండి. సూజీ రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వను తీసుకుని మనం ఈ వాటర్లో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా తిప్పుతూ గరిటతో మిక్స్ చేసుకోవాలండి. అలా చేయటం వల్ల మనకి ఉండలు కట్టకుండా ప్రసాదం అనేది చక్కగా సాఫ్ట్గా అయితే వస్తుందన్నమాట. మనకి ప్రసాదం సాఫ్ట్గా రావాలంటే ఖచ్చితంగా మూడు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేయాలండి. అప్పుడే మనకి హల్వా పూరి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మూత పెట్టుకొని మనం ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలండి. ఇలా చేయటం వల్ల మనకి చక్కగా అయితే మగ్గిపోతుంది నూకంతా కూడా. చూసారు కదండి, పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. రవ్వ అంతా ఉడికిన తర్వాతే మనం అందులోకి పంచదారని అయితే యాడ్ చేసుకోవాలండి. గోధుమ రవ్వ ఉడకకుండా వేసుకుంటే కనుక రవ్వ కూడా అలాగే ఉడకకుండానే ఉండిపోతుంది. మనం వన్ గ్లాస్ గోధుమ రవ్వకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే షుగర్ని యాడ్ చేసుకోవాలండి. మీకు స్వీట్ కావాలంటే పంచదారని కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, అదే స్వీట్ తక్కువ కావాలంటే షుగర్ని తగ్గించి వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. షుగర్ అనేది త్వరగానే మెల్ట్ అయిపోతుంది అనమాట వేడికి. రవ్వ హల్వా అయితే ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసుకుంటామండి. ఈ సజ్జప్పాలకైతే కొంచెం వాటర్ ఎక్కువనే వేసుకోవాలి. సాఫ్ట్గా ఉంటేనే ప్రసాదం అనేది మనకి కరెక్ట్గా వస్తాయి సజ్జప్పాలన్నమాట. షుగర్ అంతా కూడా చక్కగా కరిగిపోయిందండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట ఈ ప్రసాదం కూడా. లాస్ట్ టైంలో మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ ప్రసాదాన్ని మనం పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలండి. ఇది బాగా చల్లారిన తర్వాత మనం మూత తీసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చల్లారిన తర్వాత ఈ విధంగా అయితే కొంచెం గట్టి పడుతుందన్నమాట. మనకి గట్టి పడినా కానీ ప్రసాదం అనేది చాలా సాఫ్ట్గానే ఉంటుందండి. చూసారు కదా, సాఫ్ట్గానే ఉంది. ఇప్పుడు మనం చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని కొంచెం ప్రసాదాన్ని చేతితో తీసుకుని రౌండ్గా బాల్స్లో అయితే చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇదే విధంగా రౌండ్ బాల్స్లా చేసుకోవాలండి. నెయ్యి అంతా కూడా చేతికి అప్లై చేసుకుంటూ రౌండ్ బాల్స్లా చేసుకుని మనం ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. అన్నీ కూడా ఇలా చేసేసుకుని మనం ఈ ప్లేట్ కూడా పక్కన పెట్టుకుందామండి. ముందుగా తడిపి పెట్టుకున్న గోధుమ పిండి ముద్దను కూడా ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకుని మనం ఇలా కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకుని ఏదైనా ఒక కవర్ని తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసి ఈ పిండి ముద్దను దానిపైన పెట్టుకుని స్ప్రెడ్ చేయాలి. ఇలా కొంచెం చిన్న మాదిరి చపాతీలాగా ఒత్తుకోవాలండి. చేతితో ఒత్తుకుని మనం ముందుగా చేసుకున్న ప్రసాదం ఉండని మధ్యలో పెట్టుకోవాలి. పెట్టుకుని చుట్టూ చపాతీ ముద్దని కవర్ చేయాలండి. ఈ విధంగా నేను చూపించిన విధంగా ఇలా చేసి కొంచెం పైన ఎక్స్ట్రా చపాతీ పిండిని తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత అదే కవర్ పైన మనం చేతితో ఒత్తుకోవాలి. ఈ సజ్జప్పాలని మరీ పలచగా ఒత్తుకోకూడదండి, కొంచెం మందంగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట టేస్టీగా. అప్పుడే మనకి గుల్లగా పూరీల్లాగా పొంగుతాయి. ఇవి మరీ పలచగా చేసుకున్నామంటే చపాతీల మాదిరిగా పూర్ణం బొబ్బట్లలాగా ఉంటాయండి, తాటగానే అంత టేస్ట్ ఉండవు అన్నమాట.
ఇలా అయితేనే బాగుంటాయి. ఇలా ఒత్తుకుంటే సరిపోతుందన్నమాట. తరువాత మనం కవర్ని చేతిలోకి తీసుకుని కాగుతున్న నూనెలో అయితే వేసుకోవాలండి. మనం ఆయిల్ ముందుగానే పెట్టి హీట్ చేసుకోవాలి ఈ పూరీలు చేసుకునే ముందే, అప్పుడే మనకి త్వరగా అయితే అయిపోతాయి అన్నమాట. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ సజ్జ పూరీలను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని అటు ఇటు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా పూరీలాగా చక్కగా పొంగుతాయండి. పిండి అయితే మరీ పలచగా ఉంటే కనుక లోపల ఉన్న పూర్ణం అంతా ఆయిల్లోకి చీదేసి మొత్తం అంతా కూడా మాడిపోతుందండి, టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. ఈ సజ్జ పూరీలు మనం అటు ఇటు కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇప్పుడు మనం ఈ ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకుని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకొకసారి చూపిస్తానండి. సేమ్ చపాతీని మళ్ళీ ఒక ముద్ద తీసుకోవాలి. తీసుకుని మధ్యలో ప్రసాదం ముద్దను పెట్టుకుని చుట్టూ పిండితో అయితే కవర్ చేసుకోవాలండి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత మళ్ళీ చేతితో ఒత్తుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకుని మనం ప్రసాదం లోపల ఉన్న ప్రసాదం బయటికి రాకుండా చపాతీ పైన అంతా కూడా చక్కగా కవర్ అయ్యేటట్టు ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత హీట్ అయిన ఆయిల్లో వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తీసేసుకుని మొత్తం అన్నీ కూడా పిండంతా కూడా ఇదే విధంగా చేసుకుని పూరీలన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. పాతకాలంలో మనకి ఇంటికి చుట్టాలు ఎవరైనా వస్తే కనుక సున్నుండలు, పాలముంజలు, ఇలా సజ్జప్పాలు, లేకపోతే తెల్ల ప్రసాదాన్ని నేతి గిన్నెలో వేసి జీడిపప్పు వేసి నొక్కి పెట్టేవారండి బంధువులు ఇంటికి వస్తేని. అప్పుడు చేతితో ఇంట్లోనే చేసి పెట్టేవారండి. ఏ స్వీట్ అయినా కూడా చాలా అమృతంలా ఉండే అనమాట తినడానికి కూడాని. ఇప్పుడు మన ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చారంటే స్వీట్ షాప్కి వెళ్ళి రెండు రకాల స్వీట్లు తెచ్చి పెట్టేస్తున్నామండి. అప్పుడు కష్టమైనా కానీ చేసి పెట్టేవారండి, అంతే ఆరోగ్యంగా కూడా ఉండేవారు అనమాట. ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా మన చేతితో చేసుకుని తింటే మనకి ఇంకా ఆనందంగా ఉంటుంది. అలాగే పిల్లలకి పెట్టినా కూడా ఎన్నైనా తింటారండి, వద్దని అనరు, ఇంకా ఇంకా కావాలి అని మరీ అడిగి మరీ తింటారనమాట. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటాయి, చాలా గుల్లగా ఉంటాయి, తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలి అని అనిపిస్తాయండి. ఈ సజ్జ పూరిని మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత గుల్లగా వచ్చినాయో. చూసారు కదండి, లోపల మంచిగా గుల్లగా చాలా బాగున్నాయి. లోపల ఈ ప్రసాదం ఉండటం వల్ల సాఫ్ట్గా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఈ సజ్జప్పాలు మీ అందరికీ నచ్చినాయి కదా. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.